Hi friends, welcome to VR's The Ultimate Channel. నేను మీ విశాలిరామ్. వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదండి. ఒక పక్క చల్ల చల్లగా వర్షాలు పడుతుంటే మరొక పక్క వేడి వేడిగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా. అటువంటప్పుడు ఇలా సింపుల్గా చికెన్ పకోడీ చేసుకుని తినండి, అద్దిరిపోతుంది. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా వాష్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. కొంచెం పసుపు, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, సరిపడా సాల్ట్, 1 spoon garam masala, half cup cornflour వేసుకుని అన్నీ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి చికెన్లో ఉన్న వాటరే సరిపోతుందండి. సరిపోకపోతే కొంచెం వాటర్ ఇలా జల్లుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ అంతా బాగా మిక్స్ చేసుకున్నామండి. ఇప్పుడు దీనికి మూత పెట్టుకుని ఒక గంట సేపు పక్కన పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత చికెన్ని మళ్ళీ ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిందండి. ఇప్పుడు చికెన్ని పకోడీలాగా వేసుకోవాలి. ఇలా పకోడీలన్నింటినీ వేసుకున్నాక గరిటె పెట్టి తిప్పకూడదండి. 2 నిమిషాలు వీటిని అలానే వదిలేయాలి. 2 నిమిషాల తర్వాత గరిటెతో నెమ్మదిగా పకోడీలన్నింటినీ తిరగవేసుకోవాలి. పకోడీలను మీడియం ఫ్లేమ్ మీదే వేయించుకోవాలండి. అప్పుడే పకోడీలు లోపలికంటా వేగుతాయి. గరిటెతో అటు ఇటు తిప్పుతూ పకోడీలను బాగా వేయించుకోవాలి. పకోడీలు బాగా వేగాయండి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలానే మిగిలిన చికెన్ని కూడా పకోడీల్లా వేసుకుని వేయించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, కూల్ కూల్ క్లైమేట్లో వేడి వేడిగా చికెన్ పకోడా రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా చేసేసుకున్నామో. దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.